ఈరోజు ఎన్నికల పర్వం ముగిసింది కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుంచి వరుసగా విశ్లేషణలు మొదలయ్యాయి. ఎన్నికల ఫలితాలు ఎలాగుంటాయి, ఎవరు వస్తారు ఎవరు వస్తారు, రకరకాల సర్వేలు రకరకాల ఫలితాలు వచ్చినా సరే అన్ని సర్వేల ఫలిత సారాంశం ఏంటంటే మోడీయే పిఎం అని. ఓకే, మరి మోడీయే పిఎం అంటే ఈసారి ముచ్చటగా మూడవసారి హ్యాట్రిక్. మరి హ్యాట్రిక్ అంటే ఇప్పుడు రెండుసార్లు చేశారు కాబట్టి మూడోసారి అంటే పదిహేను సంవత్సరాల పాటు. మరి మన భారతదేశంలో ఇంత పెద్ద ఘన చరిత్ర, ఇంత ఇన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా ఉన్న ప్రైమ్ మినిస్టర్ మరొకరు ఉన్నారా అంటే ఎస్, ఉన్నారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వతంత్రం వచ్చిన దగ్గరించి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ఆయన ప్రధానమంత్రి. సుమారు పదిహేడు సంవత్సరాల పాటు ఆయన మన భారతదేశాన్ని ఏలారు. ఆయన కాలంలో చక్క చక్కని ప్రాజెక్ట్స్, భాక్రా నంగల్, నాగార్జున ప్రాజెక్టు, అలాంటి చాలా చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్, ఐదవ పంచవర్ష ప్రణాళిక ఇవన్నీ వచ్చాయి.